నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ధనం స్థిరంగా ఉండడానికని అద్భుతమైన తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. మీరు జాతక పరిశీలన చేయించుకుంటే జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉందని, సూర్యుడు కూడా బలహీనంగా ఉన్నాడని, దానివల్ల జాతకరీత్యా ధనం నిలబట్టలేదని పండితులు చెప్తున్నారు. ధనం నిలబడటానికి అలానే లక్ష్మీ అమ్మవారు నిలబడటానికని ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. జాతకరీత్యా గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు ఆర్థికపరమైన స్థిరత్వం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ధనం నిలబడటానికి, ఆర్థికపరమైన స్థిరత్వం నిలబడటానికి ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని చాలా ఈజీగా ఉండేదని తెలియజేస్తున్నాను. మన ఛానల్లో చాలా వరకు సేఫ్ పరిహారాలు చెప్తానండి. ఇంట్లో చేసుకునే పరిహారాలు చాలా వరకు చెప్తాను. కానీ చేసేటప్పుడు అక్కడ చెప్పిన సమయము, రోజు, మన మానసిక స్థితి, నమ్మకాన్ని బట్టి పరిహారం పనిచేస్తుంది. ఒక సమస్య మీద ఎన్నో పరిహారాలు ఉంటాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు చెప్పి ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో అంతే ఫలితాన్ని ఇచ్చే వేరొక పరిహారం కూడా ఉంటుంది. ఈ పరిహారం చేయలేని పక్షంలో మీరు ఛానల్లోకి వెళ్ళి మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకుని నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇక ఈ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది, ధనం ఆకర్షపడుతుంది. అలానే గురుగ్రహం బలపడడానికి, సూర్యగ్రహం బలపడడానికి, అధిక ధనం సంపాదించడానికి, ధనాన్ని మీరు ఎంతగా కావాలనుకుంటున్నారో అంతగా సంపాదించే ఆలోచనలు మీకు కలగడానికి పరిహారం బాగా పనిచేస్తుంది. ఇక ఈ పరిహారానికి మనకి ఒక 100 రూపాయల నోటు కానీ, 10 రూపాయల నోటు కానీ, 1 రూపాయి నోటైనా పర్వాలేదండి. ఏదైనా సరేనండి, ఒకటి నెంబర్తో ఉన్నది కావాలి. అంటే 10 రూపాయలకి 100 రూపాయలకి ఒకటి నెంబర్ అనేది దాని మీద ఉంటుంది కదండి. పాత 1000 రూపాయల నోటు మీద కూడా ఉంటుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. కానీ చెల్లుబాటులో ఉన్న నోటునే వాడాలి. ఇది ధనాకర్షణ కలిగించే ఒక పరిహారము. దీన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి. ఇక కావలసిన పదార్థాలుగా ఒక నోటు కావాలి, ఇంకా పసుపు కలర్ దారం కావాలి, పసుపు కావాలి. ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలోనే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. పూర్తి నమ్మకంతో పరిహారాన్ని మొదలుపెట్టండి. గురువారం రోజున ఉదయము 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలి. జాతకంలో సూర్యుడు బలంగా లేకపోతే మీకు వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఏ పనులు చేసినా అనుకున్నంత విజయాలు అనేటివి లభించవు. అందుకని మన పూర్వీకులు చాలా వరకు సూర్యారాధన గురించి చెప్పేవాళ్ళు. సూర్యుడి యొక్క సంఖ్య 1. అందుకని మనం ఇక్కడ 10 రూపాయల నోటు కానీ, 1 రూపాయి నోటు కానీ, 100 రూపాయల నోటు కానీ ఒకటే సంఖ్య అనేది ఉంటుంది కాబట్టి మనం తీసుకున్నాం. ఇది డబ్బుకు సంబంధించిన ప్రయోగం. మీకు సూర్యగ్రహం బలంగా ఉన్నప్పుడే మీరు అనుకున్న పనులన్నీ కరెక్ట్గా అవుతాయండి. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలన్నీ కూడా లభిస్తాయి. ఇక ఈ పరిహారాన్ని మీరు గురువారం రోజున ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాతనే చేయాలి. మీరు ప్లేట్లో కాస్త పసుపు వేసి నీళ్లు వేసి కలిపి పేస్ట్గా తయారు చేసి పెట్టుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలానే లైక్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మన సనాతన ధర్మంలో ఉన్న విషయాలను ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి బయటపడాలనుకున్నా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. కుదిరితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయడం మర్చిపోకండి.
ఇక ఈ విధంగా పసుపుని పేస్ట్ లాగా తయారు చేసిన దాన్ని మీరు ఏదైతే నోటు తీసుకున్నారో ఆ నోటు మీద ఈ విధంగా బొట్టుగా పెట్టాలి. ఇక తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో, అంటే ప్రతిరోజు ఉదయం చక్కగా దీపారాధన చేసుకుంటారు కదండి, అక్కడే ఈ ప్రయోగం చేసి తర్వాత ఈ నోటుని మీ పూజా మందిరంలో పెట్టండి. తర్వాత మీరు దీపారాధన చేసి ఆ దీపారాధనని ధూపాన్ని ఆ నోటుకు చూపించండి. తర్వాత ఆ నోటుని దేవుడి ముందు పెట్టి మీరు ఓం అనే అక్షరాన్ని మీ మనసులో ఒక 5 నిమిషాల పాటు అనుకోవాలి. అలా తలుచుకున్న తర్వాత ఈ నోటికి ఈ పసుపు కలర్ దారంతో చుట్టేసేయండి. అంటే ఈ దారము లైట్ కలర్ పసుపుదైనా పర్వాలేదండి, లేదంటే డార్క్ కలర్ పసుపు కలర్ దారమైనా పర్వాలేదు. ఆ విధంగా తీసుకోండి. ఏ విధంగా చుట్టాలు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అదే విధంగా మీరు రౌండ్గా ఈ నోటికి చుట్లు చుట్టండి. ఎన్ని చుట్లైనా సరే చుట్టొచ్చండి, ఇన్ని చుట్లనే లెక్కేం లేదు. అలా చుట్టేసిన తర్వాత మళ్ళీ దానికి ధూపం దీపం చూపించేసేయండి. అంటే మొదటగా మీరు కట్టకముందు చూపించాలి, కట్టిన తర్వాత కూడా చూపించాలి. మళ్ళీ మీరు ఓం అనే అక్షరాన్ని ఒక 5 నిమిషాల పాటు అనుకోవాలి. తర్వాత మీరు అమ్మవారి దగ్గర పెట్టిన ఆ నోటు మీద అక్షింతలు వేసి తర్వాత మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ ఆ ప్లేస్లో పెట్టండి. లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, షాప్లో పెట్టుకునే వాళ్ళైతే గల్లాపెట్టులో పెట్టుకోవచ్చు. ఈ పరిహారాన్ని కేవలం గురువారం రోజున మాత్రమే చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ప్రతి గురువారం రోజున ఈ నోటును తీసి మీరు పూజ చేసే సమయంలో తీసి ఆ నోటుకు కూడా ధూపాన్ని చూపించండి. అంటే స్వామివారికి చూపిస్తారు కదా, దాంతో పాటుకుని ఈ నోటుకు కూడా చూపించండి. దీనిని మనం లైఫ్ లాంగ్ కూడా మన దగ్గరే ఉంచుకోవచ్చు. మీరు నెలసరి సమయంలో మాత్రం ముట్టుకోకుండా ఉండండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి, లక్ష్మి అమ్మవారు ఆకర్షింపబడుతుంది. ధనం రావడానికి మీకు మార్గాలను చూపిస్తుంది. మీ ధన రాబడి పెరుగుతుంది, ధనం స్థిరంగా కూడా ఉంటుంది. మనకు డబ్బు ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో మన ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇది చెయ్యగానే కట్టల కట్టల డబ్బులు వస్తాయన్న మాట మాత్రం అంటలేదండి. మీ యొక్క ఆలోచన విధానం మారితే ఆటోమేటిక్గా ధనాన్ని ఎలా సంపాదించాలో మీకు ఒక ప్రణాళిక వస్తుంది. దాని ప్రకారంగా మీకు డబ్బు వస్తుంది. డబ్బుకు సంబంధించిన దారులు ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా పట్టుకోగలుగుతారు. అంతేగాని మీరు నోటికి దారం కట్టేసి నేనేం పని చేయను, నేను ఇంట్లోనే ఎలానే కూర్చుంటానంటే డబ్బులు రావండి. మీరు కష్టపడుతున్న ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క మానసిక క్రియల్ని ఈ పరిహారం మారుస్తుంది. అక్కడ చేసే సమయం మిమ్మల్ని నిర్దేశిస్తుంది. ఇక్కడ మీరు పసుపును ఉపయోగించారు, ఎంతో అద్భుతమైన శక్తినిస్తుంది. మీలో కొందరు అనొచ్చు, మేము ప్రతిరోజు పూజా దీపారాధన చేయమండి అనేవాళ్ళు కనీసం సాంబ్రాణి ధూపానైనా సరే ఇస్తారు కదండి. ఆ సాంబ్రాణి ధూపానైనా సరే దేవుడికి చూపించి ఆ నోటుకు చూపించి లాకర్లో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక పరిహారం విషయంలో ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోండి. మీ అందరూ కూడా చేసుకుని లాభం పొందాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ పరిహారం ఎలా అనిపించింది, ఏ విధంగా ఉంది, ఎప్పుడు చేయబోతున్నారు అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా, లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.